ఒక మనిషి జీవితంలో అతి ముఖ్యమైన సమయాన్ని హైజాక్ చేయడం కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తూనే ఉన్నారు. యూట్యూబ్లో ఎంతో మంది చెబుతూ ఉంటారు, ఈ వీడియోని తప్పక చూసి షేర్ చేయండి, కామెంట్ చేయండి అని. ఇదంతా ఓ టెక్నిక్. మన సబ్ కాన్షియస్ మైండ్ని ప్రభావితం చేయడానికి అందరూ అనుసరించే ఓ ఎత్తుగడ, ఓ స్ట్రాటజీ. ఆపరేషన్ జరుగుతున్న పేషెంట్కి పది లక్షలు కావాలి. దీపావళికి, సంక్రాంతికి తెగ ఖర్చు పెడుతూ ఉంటాం. ఆ ఖర్చులు తగ్గించుకొని కాస్త దానం చేసి మానవత్వం చాటుకోండి అంటూ కూడా ఎన్నో ఎమోషనల్ డైలాగులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ సహాయం చెయ్యొద్దు అన్నది కాదు నేను చెప్పదలుచుకున్నది, అంతకన్నా ఓ ముఖ్యమైన విషయం. ఇందాక చెప్పిన అనేక సంఘటనల్లో ఉన్న ఒకే ఒక కామన్ పాయింట్, అదే అటెన్షన్ గ్రాబింగ్. తల దించుకొని నీ పని నువ్వు బుద్ధిగా చేసుకుంటున్నప్పుడు ఎలాగైనా నువ్వు తలెత్తి ఎవడో చెప్పే దానివైపు టైం వేస్ట్ చేసుకుంటూ చూడాలి. సరిగ్గా దానికోసమే నీకు గేలం వేయబడింది.